కొలకలూరు గ్రామ పంచాయతీలో జరిగిన అవినీతిపై బాధితులు మీడియా ముందుకు వచ్చి తమకు జరిగిన అన్యాయంపై ధ్వజమెత్తారు. జనసేన పార్టీ నాయకుడు గుంటూరు కృష్ణమోహన్ గ్రామ పంచాయతీ వారిని అడ్డం పెట్టుకుని అవినీతికి పాల్పడినట్లు వారు ఆరోపించారు. tenali మండలం కొలకలూరు గ్రామ పంచాయతీలో కాంట్రాక్ట్ బేసిక్ మీద పనిచేస్తున్న ఉద్యోగి, అలాగే డయేరియా వచ్చిన సమయంలో పంచాయతీ ద్వారా మంచినీటిని పంపిణీ చేసిన వారికి, ఫుడ్ సప్లై చేసిన వారికి, అలాగే మరికొంతమందికి జరిగిన అన్యాయాన్ని మీడియా ముందే కరువు పెట్టారు. మోతుకూరి రత్నారాణి మాట్లాడుతూ గ్రామ దళితవాడ గ్రంథాలయంలో కాంట్రాక్ట్ పద్ధతిలో 23 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నానని, అయితే ప్రెసిడెంట్ జీతం 10,000 రూపాయలు పెంచడం జరిగిందని చెప్పి తన చేత సంతకాలు పెట్టించుకొని 6,000 రూపాయలు ఇస్తానని చెప్పి ఇబ్బంది పెడుతున్నారని చెప్పారు. తాను ఉన్నతాధికారులకు కూడా ఫిర్యాదు చేసినట్లు చెప్పారు. అలాగే కొలకలూరు దళితవాడలో డయేరియా వచ్చినప్పుడు వాటర్ సప్లై చేసిన ఏపూరి వెంకట సత్యనారాయణ మాట్లాడుతూ తాను 3257 ట్యాంకులు వాటర్ని సప్లై చేశానని, దీనికి సంబంధించి తనకు 5,21,000 రూపాయలు రావాలని ఆయన అన్నారు. సంవత్సరాలు గడిచినా పంచాయతీ చుట్టూ తిరుగుతున్నా తనకు డబ్బులు ఇవ్వలేదని ఆయన వాపోయాడు. కనీసం తండ్రి చనిపోయినప్పుడు డబ్బులు ఇస్తానని చెప్పి మోసం చేశారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే మరొక బాధితురాలు సుద్దపల్లి నళిని మాట్లాడుతూ డయేరియా సమయంలో తాను ఫుడ్ సప్లై చేశానని, ఇందుకు సంబంధించి 64,000 రూపాయలు రావాలని చెప్పారు. గ్రామ పంచాయతీ చుట్టూ తిరిగినా ఎవరూ పట్టించుకోవడం లేదని ఆమె వాపోయారు. ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లామని, అయినప్పటికీ ఫలితం లేదని చెప్పారు. ఇలా వీరరాఘవయ్య, సుద్దపల్లి మోజస్, కోళ్ల కోటేశ్వరరావు, పండలనేని శ్రీనివాసరావు, తనిగినీడి సీతారామాంజనేయులు, దూలా వెంకటరామయ్య, మోదుగూరు గురుదేవ్, కాడిశెట్టి రమేష్ బాబు, దూళ శ్రీనివాసరావు తమ పట్ల జరిగిన అవినీతి అన్యాయంపై వారు మాట్లాడారు. దీనిపై ప్రస్తుతం ఉన్న గ్రామ సెక్రటరీ ప్రసాద్ మాట్లాడుతూ ఏదైనా గ్రామ పంచాయతీకి బిల్లులు పెట్టుకున్నప్పుడు వాటికి వెంటనే డబ్బు చెల్లింపులు జరుగుతాయని చెప్పారు. అయితే ఇంతకు ముందు పనిచేసిన సెక్రటరీ సస్పెండ్లో ఉన్నారని, తర్వాత ట్రాన్స్ఫర్పై మరొకరు వచ్చారని, అతను వెళ్లిపోయారని, ఇంకొక సెక్రటరీ వచ్చి 10 రోజులు ఉండి సెలవు పైన వెళ్లారని చెప్పారు. కొత్తగా పర్మనెంట్ సెక్రటరీ వస్తారని, ఆయన వచ్చిన తదుపరి సమస్యకు పరిష్కారం జరుగుతుందని చెప్పారు.
పేరు రావూరి రత్నరాణి అండి. నేను దళితవాడలో లైబ్రరీ కేర్ టేకర్గా పనిచేస్తున్నాను. 2004 నుండి ఇప్పటి వరకు నాకు 800కి, 2004లో నాకు 800కి టెండర్ బేస్ మీద నాకు జాబ్ ఇచ్చారు. అప్పుడు నుండి నేను చేసుకుంటూ వస్తుంటే నలుగురు ప్రెసిడెంట్లు వచ్చి నాకు అంత మేలే చేశారు. కానీ ఈ 2023కి వచ్చి ప్రెసిడెంట్ ప్రీతి గారు, అమ్మ అప్పుడుకు నాకు 6,000 అయితే నీకు 10,000 చేస్తున్నానని చెప్పి 10,000 చేసినట్లు చేసి నా చేత సంతకం పెట్టించుకొని నాకు 6,000 నీకు ఇచ్చేది, నాకు 4,000 ప్రతి నెల నాకు 4,000 ఇవ్వాల్సిందే అని చెప్పింది. నేను దానికి ఒప్పుకోలేదండి. నేను ఒప్పుకోలేదని తీసేస్తున్నాను నిన్నని చెప్పింది. నేను వెంటనే నెంబర్ల దగ్గరికి వెళ్తే మాకు ఒక్క మాట కూడా తెలియదమ్మా, నేను ఇలా చేసిందా, మాకు ఇష్టమే, మాకు ఏ విషయం చెప్పలేదు అన్నారు. తర్వాత వాళ్ళందరూ నాకు సంతకాలు పెట్టేశారు, నాకే మంచిగా సంతకాలు పెట్టారు. తర్వాత నేను కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను, డిపిఓ గారి దగ్గరికి వెళ్ళాను, డిఎల్పిఓ గారి దగ్గరికి వెళ్ళాను. అందరూ నాకు ఆర్డర్ ఇచ్చారు, అమ్మా ఈసారి మీరు టెండర్ వేసుకోండి అని. అయితే ఇక్కడున్న సెక్రటరీ గారు పోయిన సంవత్సరం ఈ సంవత్సరం 2025లో నాకు టెండర్ బేస్ మీద అజెండాలో పెడితే నేను ఒప్పుకోను, అస్సలు ఊరుకోను, ఆ అమ్మాయిని తీసేసేయమని తీసేసాను కదా, నీ ఇష్టం ఏందనేసి సెక్రటరీ గారి మీద పోట్లాడి, ఏ సెక్రటరీ గారు వచ్చిన ఒక్క నెల కన్నా ఎక్కువ ఉంచదు, అట్లా చేసి మాకెంత అన్యాయం చేసిందో. కానీ నేను ఇప్పటి వరకు కూడా విధి నిర్వహణలోనే ఉన్నాను, నా ఉద్యోగం నేను చేసుకుంటూనే ఉన్నాను. ప్రతి ఒక్కరూ నీ ఉద్యోగం నీదే అమ్మ అన్నారు. కానీ నాకు ఎలాంటి ఇంతవరకు నాకు ఒక్క పైసా కూడా 4 సంవత్సరాల నుంచి నేను ఉచితంగానే చేస్తున్నాను. కానీ
నా పేరు సుద్దపల్లి నళిని అండి. మాది మసీద్ దగ్గర హోటల్లో క్యాటరింగ్ చేసుకుంటూ ఉంటాము. 2022లో డయేరియా వచ్చింది. డయేరియా వస్తే కృష్ణమోహన్ గారు, గుంటూరు కృష్ణమోహన్ అనే వ్యక్తి వచ్చి మాకు క్యాటరింగ్ కావాలి, మాకు ఫుడ్ సప్లై చేయాలని అడిగారు. ఫుడ్ సప్లై చేయాలని సరే చేస్తామని అలా 40 రోజులు చేసాము. 40 రోజులు చేసినాక రోజు కొంత ఎప్పుడో మధ్యలో కొంత అమౌంట్ ఇవ్వటం చేయటం అలా 1.5 లక్ష దాకా ఇచ్చాడు. మేము 2,14,000 చేసాము. అలా చేసి మధ్యలో ఏం చేశారు, వచ్చి ఓచర్లు తీసుకెళ్లారు గుంటూరు కృష్ణమోహన్ అన్న వ్యక్తి. తీసుకెళ్ళి మా డబ్బులు అడిగితే ఇదిగో ఇస్తాం ఇదిగో ఇస్తాం అని ఎన్ని సంవత్సరాల నుంచి కూడా మాకు రూపాయి ఇవ్వట్లేదు. ఇంకా 64,000 రూపాయలు రావాలి. ఇంటికి వెళ్ళి రేత్రిపూట ఇల్లు ఏడ్చి ఎన్నిసార్లు ఏడ్చానో, నా పిల్లకి బాగలేదు నాకు బాగలేదు అని అన్నా కూడా అసలు తనకి జాలి దయాలేదు. ఇంట్లో ఉండి కూడా అబద్ధం ఆడిచ్చాడు. ఎన్నిసార్లు అలా 2-3 రేతులు తిరిగా తన చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా తనకు అసలు జాలి దయాలి లేదు. అక్కడికి ప్రెసిడెంట్ గారు అక్కడ పంచాయతీలో గ్రామ సభ పెడితే ఆయన వచ్చారు, రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చారు, ఆయన వచ్చారని వెళ్ళాను. వెళ్తే మీటింగ్ దగ్గరికి వెళ్తే ఏంది ఇక్కడ వచ్చావని అన్నారు. నేను డబ్బులు కావాలి, మరి నువ్వైతే ఇవ్వట్లేదు నాకు, నేను ఎన్నిసార్లు నీ చుట్టూ తిరిగినా నీకు జయ్యి దారి లేదు, నువ్వు ఇవ్వట్లేదని నేను ఇక్కడికి వచ్చాను, నువ్వు ఎందుకు ఎవరి మాటలు నేను ఇక్కడికి వచ్చావు అంటే ఈలోపు 40 నాగేశ్వరరావు వాళ్ళు పెద్ద మనుషులు అందరూ పోగుపడ్డారు. ఏందమ్మా నీ సమస్య అంటే ఇట్లా నాకు డబ్బులు ఇవ్వట్లేదమ్మా అంటే 40 నాగేశ్వరరావు గారు అన్నారు, ఇస్తారులేమ్మా నెలలో ఇస్తానన్నాడు. సరే వీళ్ళందరిలో చెప్పు ఎప్పుడు ఇస్తావో చెప్పండి, నేను నెలలో ఇచ్చేస్తానండి, నాకు బిల్లులు రాలేదు, బిల్లులు వచ్చినాయి అంటున్నారు, ఇస్తాను అంటున్నాడు. ఎన్నిసార్లు ఈ బిల్లుల సంగతి ఎన్నిసార్లు చెప్తానే ఉన్నాడు. ఇట్లా అంటే 40 నాగేశ్వరరావు గారు అన్నారు, నెలలో ఇస్తానన్నారు కదా ఎలాంటి అని అన్నారు. ఒకరోజు నంది వెలుగులో కనిపించాడు. ఏంటండి డబ్బులు మీరు ఇస్తారా ఎవరా, ఏమనంటే నేను మిమ్మల్ని అడగను, నేను నా పిల్లలు ఖర్చు పెట్టుకున్నాను అనుకుంటాను అంతేను, నేను ఒక్కదాన్ని ఆధారపడుతున్నాను, నేను అందరికీ వడ్డీలకు తీసుకొచ్చి కట్టాను, నేను ఒక్కదాన్ని నా వల్ల కాదు కదా, నువ్వు ఏమనంటే ఇంతటితో నేను ఎట్లానన్నా ఏమనంటే చేసేది ఏమి లేదు, నువ్వు బాగుపడేది ఏం లేదు, నేను నాశనం అయిపోయేది ఏం లేదు, చెప్పండి నువ్వు ఇస్తే ఈ మాటలు వెనక తీసుకుంటావా అన్నాడు. ఇస్తే వెనక తీసుకునేది ఏంది, నువ్వు నా దగ్గర వోచర్లు తీసుకెళ్ళావు, ఎన్ని వోచర్లు తీసుకెళ్ళావు, లెక్క లేకుండా వోచర్లు తీసుకెళ్ళావు, నా డబ్బులు నాకు ఇవ్వాలి కదా, నువ్వు ఇచ్చినప్పుడు చూద్దాము అని అన్నాడు. సరే నెల వస్తాయి అన్నాడు. నెల వస్తే మళ్ళీ మా బజార్కి వచ్చాడు. వస్తే ఏంటంటే మరి డబ్బులు ఇప్పుడు అడిగిన ఇదిగో అదిగో అంటున్నారు, మా డబ్బులు మాకు ఇవ్వాలి కదా అని.
అయితే వారు జనసేన పార్టీ నాయకుడు గుంటూరు కృష్ణమోహన్, మన ఈవో గారు విద్యాసాగర్ గారు నా దగ్గరకు వచ్చి నాకు మంచినీళ్ళు ఇవ్వాల్సిందిగా కోరుకున్నారు.
ఆ డయేరియా మొత్తం ప్రబలిన టైంలో, బాగా అస్తవ్యస్తంగా ఉన్న టైంలో నేను కొల్లూరు గ్రామ పంచాయతీకి 3257 ట్యాంకీలు వాటర్ ఇచ్చానండి. అవి అర్ధరాత్రి 12ంటికి లేపినా కూడా లేచి వచ్చిన రోజులు చాలా ఉండే. అట్లా నేను ఆ టైంలో వ్యవసాయం చేసుకుంటూ ఇలా ఉంటానండి. మరి ఎట్లా అంటే నాకు ట్యాంకీకి వచ్చి 200 రూపాయలు ఇస్తాము అని ఒప్పుకొని, నేను ఈ నిశాని కాబట్టి దీంట్లో నేను ప్రతి దాంట్లో విషయం ఏంటంటే నేను ఓచర్లు తీసుకోలేదు, నాకు ఏమి ఇస్తారో అని అడగలేదు. సరేనండి మీరు తోలిన తర్వాత ఇస్తామన్నారు. అప్పుడు కాసిన అప్పుడు కాసినట్ల నాకు 1,00,000 రూపాయలు ఇచ్చారు. నేను 3257 ట్యాంకులకి 6,47,000 రూపాయలు రావాలి. దీనికి గాను నాకు 1,30,000 ఇచ్చారు. ఇప్పుడు నాకు 5,21,000 రావాలి. ఈ దీనికోసం అని చెప్పి ఇప్పుడు పలుమార్లు వాళ్ళ ఇంటి చుట్టూ తిరుగుతూనే ఉన్నా. దీనికోసం నాకు ప్రయోజనం లేకపోయేటప్పటికి గుంటూరు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాను. గుంటూరు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో ఇప్పుడు పలుమార్లు పెట్టాను. 2 సార్లు కంప్లైంట్ పెడితే 2 సార్లు ఇదే ఇస్తామండి, మీకు తీసుకొస్తాము, వచ్చేస్తున్నాయి, ఇంకా ఎంబుక్ అవ్వలేదు, ఇలా కంప్లైంట్ చెప్పుకుంటూ వస్తూనే ఉండారు. మీకు ఇచ్చేస్తున్నామండి, ఇంకొక వారంలో వచ్చేస్తే, 10 రోజులు వచ్చేస్తే, ఇట్లా ఇట్లా ఒక ఫామ్ కూడా ఫిలప్ చేశాను. నాకు మీరందరూ కలిసి న్యాయం చేస్తారు అనే సదృదయంతో, మంచి సంకల్పంతో మీ అందరు నేను గ్యాదర్ చేయడం జరిగింది. మీరందరూ నాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మాకు సరైన న్యాయం చేస్తారని, మా బాధితులందరికీ సమన్యాయం చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి అవినీతి పరులు అనేవాళ్ళు మళ్ళీ భూమి మీద రాకూడదు, ఇలాంటి చోట కనపడకూడదు. ఇలాంటి వారు అనేది మళ్ళీ ఇంకోసారి తప్పు చేయడానికి భయపడాలి. భయపడే విధంగా మీ మీడియా అంతా సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా బాధితులందరినీ ఒకసారి చూడండి, మా అందరిని చూడండి, మాకు ఎంత రావాలనేది ఒకసారి చూసి మాకు న్యాయం జరిగేటట్టు చేస్తారని కూడా మేము అందరం నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాం.
2022లో డయేరియా వచ్చినప్పుడు వాస్తవంగా మరి డ్రింకింగ్ వాటర్ కానీ ఇవి కానీ సప్లై చేశారు. వాటికి బిల్స్ కానీ ఇవి కానీ కొంత ఎంబుక్ రికార్డ్ అయిన విషయం తెలిసింది. యాక్చువల్గా ఈ పంచాయతీ మీద ఎలిగేషన్స్ ఉన్నప్పుడు నాకంటే పై అధికారులైన డిఎల్పిఓ గారు, డిఎల్డిఓ గారు, డిఎల్పిఓ గారు అయితే 2 సార్లు 3 సార్లు చేశారు. డిఎల్డిఓ గారు ఒకసారి ఎంక్వైరీ చేశారు. ఆ రిపోర్టుల్లో మాత్రమే ఏమైనా ఉంటుంది. రెండు ఏంటంటే వాళ్ళు సప్లై చేసినట్టు ఏమైనా బిల్స్ కావాలి మాకు. బిల్స్ ఉంటే కనుక చేయాల్సింది పెండింగ్ ఉన్న బిల్స్ ఏంటనేవి మాకు తెలుస్తూ ఉంటాయి. లేనప్పుడు లేదు. ఒకవేళ ఎవరికైనా ఏ కారణం చేతైనా గ్రామ పంచాయతీ వారికి కనుక ఆ సందర్భంలో కనుక సప్లై చేస్తుంటే కనుక బిల్స్ అనేది వాళ్ళ దగ్గర ఉన్నా మాకు సబ్మిట్ చేసినా మేమైతే పంచాయతీ నుంచి ఎవరైనా పేమెంట్ చేయాలి, పనిచేస్తున్న సెక్రటరీ ఎవరైనా కానీ తప్పకుండా పే చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఏవైనా రికార్డెడ్గా ఉంటే కనుక ఒకవేళ ఆ రోజు నాటికి కనుక ఏమైనా బిల్స్ కనుక పంచాయతీలో నిధులు అందుబాటు లేకుండా ఉన్నట్లయితే వాళ్ళ దగ్గర ఏ రకమైన బిల్స్ ఉండి లేదా అంటే అధికారికంగా గవర్నమెంట్కి సప్లై చేసే విధంగా ఉంటే కనుక ఖచ్చితంగా బిల్స్ చేయాల్సిన బాధ్యత, బిల్స్ పే చేయాల్సిన బాధ్యత గ్రామ పంచాయతీ మీద ఖచ్చితంగా ఉంటుంది. ఆ బిల్స్ వాళ్ళు తీసుకొచ్చి పలానా బిల్స్ పలానా లేదు, వాళ్ళు ఇప్పుడు రోజుకి 50 మందికో 100 మందికో భోజనం సప్లై చేశారంటున్నారు. 100 మందికి అనే కాడికి ఎంతమందికి చేశారు, ఏ రేటుకి సప్లై చేశారు, ఎంత పేమెంట్ ఇచ్చారు అనేది ఏమైనా ఉంటే కనుక మా గ్రామ పంచాయతీకి బాధ్యత ఉంటుంది. చేయాల్సిన బాధ్యత కూడా గ్రామ పంచాయతీ మీద ఉంటానే ఉంటుంది. అయితే ఇక్కడ పని చేయకపోవడం అనేది ఎవరు ఎందుకు పోయింది అనేది వాళ్ళ సెక్రటరీ వాళ్ళ విచక్షణ, ఇక్కడ జరిగే సందర్భాలు అది వాళ్ళ ఇంట్రెస్ట్ అండి. అయితే ఈ మధ్యకాలంలో ఒక అతను ఇంతకుముందు పనిచేసిన సస్పెండ్ అయ్యాడు, ట్రాన్స్ఫర్ అయ్యాడు. ట్రాన్స్ఫర్ అయినా మళ్ళీ అతనికి ఇక్కడికే ఇన్ఛార్జ్ ఇచ్చారు. మళ్ళీ అప్పుడు ప్రజెంట్ ఆయన కూడా సస్పెన్షన్లో ఉన్నాడు. తర్వాత వేరే సెక్రటరీ గారిని ఇక్కడికి ఇన్ఛార్జిగా అంటే రెగ్యులర్ సెక్రటరీగా చేశారు. ఆయన అయితే జాయిన్ అయ్యాడు. ఒక 10 రోజులు 20 రోజులు చూసేసి మరి ఎందుకో కానీ ఒక 10 నెలల పాటు సెలవు పెట్టుకుని వెళ్ళిపోయాడు. ఆయన ఇదే మండలంలో ఇంకో గ్రామానికి చేరాడే కానీ ఈ పంచాయతీకి రానని చెప్పి అన్నారు. అది వాస్తవం అది. అందుకే ఇప్పుడు నాకు మిగతా సర్వేస్ కొన్ని ఉండే స్వమిత్వ సర్వే అని దాన్ని కొంచెం వెనకబడి ఉండటం వలన నాకు ఇన్ఛార్జ్ చేసేసరికి స్వమిత్వ సర్వే కూడా చూసుకోవాల్సి ఉంది కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను, జాయిన్ అయ్యాను. బహుశా నాకు తెలిసి మినిస్టర్ గారి దృష్టికి కూడా ఇక్కడ లేరండి పెద్ద పంచాయతీ కంటే మినిస్టర్ గారు కూడా రెగ్యులర్గా వచ్చే సెక్రటరీ కోసం రేపు ఎవరు వచ్చేది అయితే ప్రమోషన్ చేసే పరిస్థితిలో ఉంది. బహుశా 10-15 రోజుల లోపు వస్తుంది అది. అయితే రేపు ప్రమోషన్స్ వస్తాయి, ప్రమోషన్స్ రాగానే ఇక్కడికి రెగ్యులర్ సెక్రటరీ అయితే వస్తారు. అది.